సీత తన రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది అప్పుడు రామ్ సీత దగ్గరికి వెళ్తాడు సీత ఏంటి ఆలోచిస్తున్నావు ఏ విషయం గురించి అని అడుగుతుంటాడు మీ పిన్ని గురించి ఆలోచిస్తున్నాను మామ తన ప్రవర్తన ఏమీ నాకు నచ్చట్లేదు తన పద్ధతి నాకు నచ్చట్లేదు అని సీత అంటుంది మా పిన్ని నీకు ఎప్పుడు నచ్చిందని ఇప్పుడు నచ్చకపోవడానికి అని రామ్ అంటాడు నన్ను అవమానించిన ఊరుకుంటాను మామ కానీ విద్యాదేవి టీచర్ని అవమానించింది అని సీత అంటుంది విద్యాదేవి టీచర్ని మా పిన్ని కావాలని ఎందుకు అవమానిస్తుంది అని రామ్ అడుగుతాడు తిన్నది అరక్క అని సీత చెప్తూ ఉంటుంది మైండ్ యువర్ లాంగ్వేజ్ సీత అని రామ్ అంటూ ఉంటాడు మామ విద్యాదేవి టీచర్ కూడా మీ పిన్నే తను మీ అమ్మ అంటే ఎలాగో ఒప్పుకోవట్లేదు మీ పిన్న ఒప్పుకోవ ఆ పిల్లిని నువ్వు గౌరవించావు కదా అని సీత అడుగుతుంది ఒప్పుకున్నాను కాబట్టి ఆవిడ మా అమ్మని చంపిన కేసులో నిందితురాలుగా ఉన్నా కూడా ఆవిడను ఏమీ అనట్లేదు అని రామ్మంటాడు ఆవిడను నిందితురాలు చేసింది కూడా మీ పిన్నే ఇంటికి వచ్చిన గెస్ట్ ముందు మీ నాన్నను మోసం చేసి విద్యాదేవి టీచర్ పెళ్లి చేసుకుందని చెప్పింది అంతేకాదు ఆవిడకు విలువ గౌరవం ఇవ్వదంట మీ నాన్నకు భార్య ఆవిడ మాత్రమేనంట విద్యాదేవి టీచర్ని సవితిగా అంగీకరించదంట టీచర్ని అనరాని మాటలు అని అందరి ముందు అవమానించింది అని సీత చెప్తూ ఉంటే మా పిన్ని బాధను కూడా నువ్వు అర్థం చేసుకోవాలి సీత మా పిన్ని ప్రాణాపాయం నుంచి బయటపడి తిరిగి ఇంటికి వచ్చింది తన స్థానంలో విద్యాదేవి టీచర్ ఉన్నందుకు బాధతో కోపంతో అలా అన్నదేమో అని రామ్ అంటే మీ పిన్నిని నువ్వు కూడా సపోర్ట్ చేస్తున్నావు మామ అని సీత అడుగుతుంది మా పిన్ని ఆరోధనను అర్థం చేసుకోమంటున్నాను అని రామ్మంటూ ఉంటాడు మీ పిన్నిది ఆరోధనైతే విద్యాదేవి టీచర్ది అరణ్య రోదన ఈ ఫ్యామిలీ కోసం మా పిన్ని ఎంత చేసింది అని రామ్ అంటాడు విద్యాదేవి టీచర్ ఈ ఇంటి కోసం ఇంకా అంతకంటే ఎక్కువే చేసింది మామ అని సీత అంటుంది ఇప్పటి వరకు జరిగిందంతా విద్యాదేవి దూరం నుంచి చూస్తూ ఉంటుంది ఇక రామ్ సీత గొడవ పడుతూ ఉంటే తులసి కోట దగ్గర సీతారామ్ పెట్టిన దీపం కొండెక్కడం విద్యాదేవి టీచర్ వెళ్ళి దీపాన్ని కొండెక్కకుండా ప్రయత్నించినా కూడా దీపం కొండెక్కడం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది నా వల్ల రామ్ సీత అనవసరంగా గొడవ పడుతున్నారు అని విద్యాదేవి టీచర్ మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు రామ్ మా పిన్ని గొప్ప సీత అని అంటూ ఉంటే నాకు విద్యాదేవి టీచరే గొప్పమ్మ మా టీచర్ని ఎవరైనా ఏమైనా అంటే నేను తట్టుకోలేవును అని సీత అంటుంది సరే ఒక మాట అడుగుతాను చెప్తావా నీ స్థానంలో నా పక్కన ఎవరైనా ఉంటే తట్టుకుంటావా సీత అని రామ్ సీతని అడుగుతాడు నా స్థానంలో వేరొకరు ఎందుకుంటారు అని సీత అంటూ ఉంటుంది వస్తే తట్టుకోగలవా అని రామ్ అంటూ ఉంటే తట్టుకోలేవును భరించలేవును అని సీత అంటుంది మా మరి మా పిన్ని పరిస్థితి కూడా అదే సీత టీచర్ గారు మా నాన్న పక్క ఉండడం తట్టుకోలేకపోతుంది ఆ బాధతోనే ఒక మాట అందేమో అని చెప్పి రామ్ అంటాడు మామయ్య గారు మీ పిన్ని చనిపోయిందని చెప్పి విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నాడు అలాగే నీ పక్కన మరొకరు ఉండాలంటే నేను చనిపోవటమో లేకపోతే నేను నీ నుంచి దూరం కావటమో జరగాలి మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది ఆ మాట విని రామ కళ్ళలో నుంచే నీళ్లు వస్తూ ఉంటాయి ఇక విద్యాదేవికి కోపం వస్తుంది దాంతో చాలా కోపంగా సీత దగ్గరికి వచ్చి సీతను రామ్ దగ్గర నుంచి లాగి రామ్ ముందే లాగిపెట్టి చెంప మీద కొడుతుంది ఏంటి సీత సంధ్యాకాలంలో ఎలాంటి మాటలైనా మాట్లాడేది నువ్వు ఇంకొకసారి నీ నోటి నుంచి ఇలాంటి మాటలు మాట్లాడేవనుకో నీ నాలుగో తగ్గొస్తాను అని చెప్పి విద్యాదేవి సీతకు వార్నింగ్ ఇస్తుంది నేను క్యాజువల్గా అంటే మీరేంటి టీచర్ అంత సీరియస్గా తీసుకున్నారు అని సీత అంటుంది మాట వరుస కూడా అలాంటి మాటలు మాట్లాడకూడదు సీత పైన తదాస్తు దేవతలు ఉంటారు తదాస్తు అంటారు అని చెప్పి సుమతి అంటుంది ఏదో తను క్యాజువల్గా ఉంది మీరెందుకు అంత వైల్డ్గా రియాక్ట్ అయ్యారు అని చెప్పి రామ్ అంటాడు లేదు బాబు భార్య భర్తలో నోటి వెంట చనిపోతాము విడిపోతాము అన్న మాటలు రాకూడదు అని విద్యాదేవి అంటుంది ఏంటి టీచర్ మేమిద్దరం విడిపోతామని మీరు భయపడుతున్నారా ఆ రోజు రథంలో మా మెచ్చిన చీర కాలిపోయినప్పటి నుంచి మీరు కంగారు పడుతున్నట్టున్నారు పూజారి గారు చెప్పిన విధంగా మేము దీపం వెలిగించాం కదా దీపాలు కూడా తెల్లవారి వరకు వెలిగాయి కదా అని సీత అంటుంది ఇక అప్పుడు దీపం కొండెక్కడం సుమతి దీపాన్ని వెలిగించడం ఇదంతా కూడా సుమతి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది దీపం తెల్లవారి వరకు వెలిగిందని నీకు చెప్పలేవును సీత అని విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది అయినా మేము కలిసి ఉండడం కోసం రోజు సాయంకాలం ఇంట్లో దీపం కూడా పెట్టిస్తున్నారు కదా టీచర్ అని సీత అంటుంది దీపం పెట్టేది ఇంట్లో స జరగడం కోసం సీత మీ ఇద్దరు నోటి వెంట ఎప్పుడు కూడా చనిపోతాం వీడిపోతాం అన్న మాటలు రానివ్వద్దు మీరిద్దరూ నిండు నూరేళ్ళు సంతోషంగా కలిసి ఉండాలి మీ రూమ్లోకి చెప్ప పెట్టకుండా వచ్చినందుకు నన్ను క్షమించండి అని చెప్పి విద్యాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది చూసావా నీ గొంతు గది బయటికి వినిపిస్తుంది అందుకే ఆవిడ పరిగెత్తుకుంటూ రూమ్లోకి వచ్చింది కాస్త గొంతు తగ్గించుకో సీత అని రామ్మంటాడు అత్తమ్మ నాకు తెలియకుండా ఏదో దాస్తుంది అది ఏంటో తెలుసుకోవాలి లేకపోతే అత్తమ్మ ఇలా రియాక్ట్ అవ్వదు అని సీత మనసులో అనుకుంటుంది ఇక విద్యాదేవి దేవుడి ఫోటోల దగ్గరికి వెళ్ళి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది దేవుడా ఆ జంట కలకాలం కలిసి ఉండేలా నువ్వే చూసుకోవాలి వాళ్ళిద్దరూ విడిపోకూడదు వాళ్ళిద్దరూ బాగుండేలా నువ్వే చూసుకోవాలయ్యా అని నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు మహాలక్ష్మి రెడీ అవుతూ ఉంటుంది అప్పుడు మహాలక్ష్మి దగ్గరకు అర్చన వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నా మహానయ అడుగుతూ ఉంటుంది ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది మరోవైపు సుమతి కూడా రెడీ అవుతూ ఉంటుంది సుమతి దగ్గరికి సీత వెళ్ళి అత్తమ్మ నువ్వు కూడా ఆఫీస్కి వెళ్ళచ్చు కదా అని అంటూ ఉంటుంది నేను ఆఫీస్కి ఎందుకు సీత అని విద్యాదేవి అంటుంది నిన్నటి వరకు మామయ్యతో పాటు మీరే కదా అత్తమ్మ ఆఫీస్కి వెళ్ళింది ఇప్పుడే కూడా మీరే వెళ్తే బాగుంటుంది అని చెప్పి సీత అంటుంది అనవసరంగా గొడవలు ఎందుకు సీత అని చెప్పి విద్యాదేవి అంటుంది నువ్వు ఆఫీస్కి వెళ్తే ఆ సీత మహా అని అర్చన మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది ఊరుకోక ఏం చేస్తుంది నిన్న శ్రీమంతం కానీ వచ్చిన వాళ్ళ ముందు ఆ విద్యాదేవిని ఎలా అవమానించాను అలాగే ఇప్పుడు కూడా కుటుంబ సభ్యులందరి ముందు ఆ విద్యాదేవిని అవమానిస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఇంట్లోనే కాదు బయట కూడా నీ విలువ గౌరవం పెంచదానని నీకు మాటిచ్చానత్తమ్మా అని సీత అంటుంది అనవసరంగా పంతానికి పట్టుదలకు పోకు సీత మీ మామయ్య బాధపడతారు అని సుమతి అంటుంది నా కోసం నేను ఏమైనా చేసుకుంటాను అంతం పట్టుదల గురించి ఆలోచించను అని మహాలక్ష్మి అర్చనతో అంటుంది ఆల్ ది బెస్ట్ మహా ఈ రోజు కూడా నీదే గెలుపు కావాలి అని అర్చన అంటుంది అత్తమ్మ ఎప్పుడు కూడా మీరే గెలుస్తూనే ఉండాలి పదండి అత్తమ్మ మామయ్యతో పాటు మీరే ఆఫీస్కి వెళ్లేలా చేస్తాను అని చెప్పి సీత సుమతిని తీసుకుని హాల్లోకి వస్తుంది ఇక మరోవైపు మహాలక్ష్మి కూడా ఆఫీస్కి వెళ్ళాలని రెడీ అయ్యి హాల్లోకి వస్తుంది ఇక మరోవైపు జనార్దన్ వాళ్ళు రెడీ అయ్యి హాల్లో కూర్చుంటారు ఏంటి బావా ఈరోజు ఆఫీస్ లేదా ఖాళీగా కూర్చున్నారు అని తెలపతి అడుగుతాడు మీ చెల్లెలు వచ్చాక బయలుదేరదమని కూర్చున్నా చలపతి అని జనార్దన్ అంటాడు ఏ చెల్లెలతో బావా అని చలపతి అడుగుతుంటాడు నీకు ఎంతమంది చెల్లెలు ఉన్నారు అని చెప్పి జనార్దన్ అనటంతో ఒక్కటే చెల్లెలు అని చెప్పి చలపతి అంటాడు ఇక అప్పుడే మహాలక్ష్మి అర్చిన ఇద్దరు కూడా అలా నడిచి వస్తూ ఉంటారు పక్కన సీతా సుమతి కూడా నడిచి వస్తూ ఉంటారు బావా ఇప్పుడు నువ్వు ఏ చెల్లెలతో కలిసి ఆఫీస్కి వెళ్తావు నీ పరిస్థితి ఎలా ఉందో తెలుసా నారి నారి నడుము మురారి అన్నట్టుంది అని చలపతి అంటాడు ఇక జనార్దన్ దేచి నిల్చుని మీ ఇద్దరిలో నాతో పాటు ఎవరు ఆఫీస్కి వస్తున్నారు అని చెప్పి అడుగుతుంటాడు మహా వస్తుంది బావగారు అని అర్చన అంటుంది లేదు మామయ్య విద్యాదేవి టీచర్ వస్తుంది అని సీత అంటుంది ఆవిడేందుకు సీత ఆఫీస్కి పిన్నికైతే బిజినెస్ గురించి అన్ని విషయాలు తెలుసు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు అవును మన బిజినెస్ గురించి వదినకి మాత్రమే అన్ని విషయాలు బాగా తెలుసు అని చెప్పి గిరి అంటాడు కానీ మహాలక్ష్మి అత్త లేనప్పుడు విద్యాదేవి టీచరే కదా ఆఫీస్ చూసుకుంది అని సీత అంటూ ఉంటుంది ఇప్పటి వరకు తను చూసుకుంది ఇకపై నేను చూసుకుంటాను పద జన వెళ్దాం అని మహాలక్ష్మి అంటుంది పద మహా వెళ్దాం అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే ఆగండు మామయ్య మీరు ఎలా మహాలక్ష్మి అత్తయ్యతో ఆఫీస్కి వెళ్తారు అని సీత అడుగుతుంది ఏ కొన్ని రోజులు తను వెళ్ళింది కదా నేను ఇప్పుడు వెళ్ళకూడదా నేను చూసుకుంటాను ఇప్పుడు ఆఫీస్ విషయాలన్నీ అని మహాలక్ష్మి అంటుంది మహా లేదు కాబట్టి అప్పుడు విద్యాదేవి టీచర్ వెళ్ళింది మహా వచ్చింది కాబట్టి మహానే వెళ్తుంది అని అర్చన అంటుంది మా అన్నయ్య మీ ఆఫీస్ని తనకి పర్మనెంట్గా అప్పచెప్పలేదు కదా టెంపరీగా కొన్ని రోజులు తన సీట్లో కూర్చుంది అంతే కదా అని చెప్పి గిరి అంటాడు అవును సీత ఆఫీస్లో పిన్ని స్థానం పిన్నికే ఉంటుంది కదా విద్యాదేవి టీచర్ మధ్యలో వచ్చారు కదా అని రామ్ అంటాడు అలా రామ్ మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే వెళ్ళిపోతారు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది అయితే సుమతి అక్క వస్తే కనుక నువ్వు వెళ్ళిపోతా వచ్చాయ్ అని చెప్పి చాలా పతే అడుగుతుంటాడు అన్నయ్య ఇక్కడ లేని వాళ్ళ గురించి అనవసరంగా మాట్లాడుకో అని చెప్పి మహాలక్ష్మి అంటుంది మీ గురించి ఆఫీస్లో ఏం మాట్లాడుకుంటున్నారో మీకు తెలుసా అత్తయ్య అని సీత అంటుంది మహాలక్ష్మి వదిన ఆఫీస్లో ఉన్నా లేకపోయినా మహాలక్ష్మి వదిన విలువ గౌరవం ఎక్కడికి పోదు గొప్పగానే మాట్లాడుకుంటారని గిరి అంటాడు కొన్ని రోజులు మహాలక్ష్మి అత్తయ్య లేకపోవడం వల్ల జనార్దన్ మామయ్య గ్రాఫ్ పడిపోయింది కదా అని సీత అంటుంది మా నాన్న గ్రాఫ్ పడిపోవడం ఏంటి సీత అని రామ్ మహాలక్ష్మి అత్త చనిపోయిన తర్వాత విద్యాదేవి టీచర్ గురించి జనార్దన్ మామయ్య గురించి ఆఫీస్ స్టాప్ ఏదో విధంగా మాట్లాడుకున్నారు కదా మామ అప్పుడు జనార్దన్ మామయ్య స్టాఫ్ని కొట్టారు కూడా నువ్వు మర్చిపోయావా అని సీత అంటుంది అప్పుడు జరి జరిగిందంతా జనార్దన్ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు అంతేకాదు మామయ్య విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నారని చెప్పి ఆఫీస్ స్టాప్ ఇచ్చి బొకే కూడా ఇచ్చి వెళ్ళారు కదా విద్యాదేవి టీచర్ ఇటు ఇంటిని ఆఫీస్ని చూసుకుంటూ చైర్మన్ అని ఆఫీస్ స్టాఫ్ అంతా అనుకుంటున్నారు కదా అని సీత జనార్దంతో అంటూ ఉంటుంది ఆవిడ చైర్మన్ ఏంటి సీత ఎప్పటికీ మహానే చైర్మన్ అని అర్చన అంటుంది మహాలైనప్పుడు విద్యాదేవి టీచరే చైర్మన్ అయ్యారు కథ చల్లాయి అప్పుడు నిన్ను గిరి భావ్ని చైర్మన్గా చూసుకోమని బావ చెప్తే మా వల్ల కాదన్నారు కదా రామ్ కూడా వచ్చేవరకు చేతులెత్తేశాడు అప్పుడు విద్యాదేవి టీచరే కదా ఆఫీస్ అంతా చూసుకుంది అని చెప్పి చలపతి అంటాడు అది నేను లేనప్పుడు ఇప్పుడు నేను వచ్చాను కదా ఏంటి సమస్య అని అడుగుతున్నాను అని మహాలక్ష్మి అంటుంది మీరు తిరిగి రావటమే సమస్య అనను మీరు ఆఫీస్కి వెళ్ళటం మాత్రం తప్పకుండా సమస్య అత్తయ్య అని సీత అంటుంది ఏంటి సమస్య సీత అని జనార్థన్ అంటాడు మహాలక్ష్మి అత్తయ్య చనిపోయిందని మీరు విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నారు విద్యాదేవి టీచర్ మీతో పాటు ఇన్ని రోజులు ఆఫీస్కి వచ్చింది అలాంటి విద్యాదేవి టీచర్ని వదిలిపెట్టి మహాలక్ష్మి తైను ఆఫీస్కి తీసుకెళ్తే ఆఫీస్ స్టాఫ్ అంతా రకరకాలుగా మాట్లాడుకుంటారు కదా మామయ్య సోమతి చనిపోయిందని మహాలక్ష్మిని మహాలక్ష్మి చనిపోయిందని విద్యాదేవిని పెళ్లి చేసుకున్నారు ఇప్పుడు మహాలక్ష్మి వచ్చిందని చెప్పి విద్యాదేవిని పక్కన పెట్టేశారు జనార్దన్ ఉత్తి స్వార్థపరుడు అంటారు మామయ్య అని సీత అంటూ ఉంటే అవును సీత నువ్వు చెప్పింది నిజమే నరం లేని నాలుక ఏమైనా మాట్లాడుతుంది అని చలపతంటాడు ఆ విషయం పక్కన పెడితే మహాలక్ష్మి అత్తయ్య చనిపోయిందని మీరు విద్యాదేవి టీచర్ని పెళ్లి చేసుకున్నారు అలాంటిది మహాలక్ష్మి అత్తయ్య వచ్చిందని విద్యాదేవి టీచర్కి విలువ ఇవ్వకుండా పక్కన పడేస్తే ఆవిడ మిమ్మల్ని గురించి ఏమనుకుంటుంది మీరు ఆవిడని పెళ్లి చేసుకున్నందుకు విలువేముంటుంది మామయ్య మీరు విద్యాదేవి టీచర్ కాదని చెప్పి మహాలక్ష్మి అత్తయ్యను ఆఫీస్కి తీసుకెళ్లారే అనుకో అందరూ కూడా మీ గురించి చెడ్డగా మాట్లాడుకుంటారు మీ వ్యక్తిత్వాన్ని చంపేస్తారు ఆ పైన మీ ఇష్టం మామయ్య అని సీత అంటుంది బావా కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకో ఇది చాలా సున్నితమైన విషయం అని చలపతి అంటాడు సీత నువ్వు చాలా కరెక్ట్గా చెప్పి నన్ను కాపాడావు లేకపోతే ఆఫీస్ స్టాప్ అంతా అలానే ఆలోచిస్తారు మహా నువ్వు కొన్ని రోజులు ఆఫీస్కి దూరంగా ఉండటం మంచిది విద్య నేను కలిసి ఆఫీస్కి వెళ్తాము అని జనార్దన్ అంటాడు అలా ఏముండదు సీత నిన్ను అనవసరంగా భయపెడుతుంది జన అని మహాలక్ష్మి అంటుంది నువ్వు ఆఫీస్ గురించి కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు మహా విద్య చాలా బాగా ఆఫీస్ని డెవలప్ చేస్తుంది ఈ మధ్య కొన్ని చేంజెస్ కూడా చేసింది దానివల్ల స్టాఫ్ అంతా చాలా ఇంప్రెస్ అయ్యారు అని చెప్పి జనార్దన్ అంటాడు ఆఫీస్ గురించి ఆవిడకి ఏం తెలుసు అన్నయ్య అని గిరి అంటాడు నీకంటే కాస్త ఎక్కువే తెలుసు గిరి నువ్వు కాదంటేనే కదా విద్య తీసర్కి ఆఫీస్ బాధ్యతలు అప్పచెప్పింది అని జనార్దన్ అంటాడు మహా కొన్ని రోజులు నువ్వు ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకో నేను విద్య ఆఫీస్కి వెళ్ళొస్తాము అని చెప్పి జనార్దన్ విద్యా దేవని తీసుకుని ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు థ్యాంక్స్ సీత అని చెప్పి విద్యాదేవి సీతతో అంటుంది ఇక మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తుంది ఏంటి రామ్ ఇదంతా అని మహాలక్ష్మి రామ్ని అడుగుతుంది అది డాడ్ డెసిషన్ పిన్ని నాకేం తెలియదు అని చెప్పి రామ్ అంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి